Pragathi news ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. GUDUR పట్టణంలోని ICS road లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం సచివాలయం సిబ్బంది నిర్వహించారు. ఈ సందర్భంగా పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ కడింపాటి వెంకటేష్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో పేదలకు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Pillilla Srinivasulu, Bellamkonda Kumar, Bellamkonda Adilakshmi Srinivasulu, Ramadevi, Sheikh Jasmine, V R O A Pavitra, B Arun Kumar తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా అరుణ్ కుమార్ గారు, శ్రీనివాసులు గారికి, మెప్మా ఆర్పీలకి, అంగన్వాడీ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా నమస్కారాలు. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మన నాయకులు వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి వంద సంవత్సరాలు వంద రోజులు పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది. పన్నెండవ సచివాలయం పరిధిలో జరుగుతుంది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, ఆ రోజు గత ప్రభుత్వంలో పెన్షను రెండు వేలు ఇస్తున్నారు. గత అది మూడు వేలు చేసేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అంటే రెండు వందల యాభై లెక్కన చేసేదానికి వెయ్యి రూపాయలు చేస్తాను. లాస్ట్కి చివరికి ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే లోపల ఆ వెయ్యి ఇచ్చాడు, సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటాడు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు మేము ముఖ్యమంత్రి అయితే మీకు ఒకేసారి వెయ్యి పెంచుతాను అంటే నాలుగు వేలు పెంచుతాను. అది కాకుండా ఆ నాలుగు వేలని నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఆగస్టు నుంచి మూడు నెలలు చెప్తున్నాను, మేము గవర్నమెంట్ లేదు కాబట్టి మాది కానీ గవర్నమెంట్ వస్తే మీకు ఎక్స్ట్రాగా కూడా మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తానని చెప్పిన సందర్భం ఉంది. ఆయన చెప్పినట్టే ఆ రోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వేలు మొదటి రోజే ఇచ్చిన పరిస్థితి ఇచ్చారు కదా, చాలా మందికి అందరికి ఇచ్చారు కదా. అలాగే నెల నెల నాలుగు వేలు ఇస్తున్నారు. అలాగే వికలాంగులకు కూడా మూడు వేల నుంచి ఒకేసారి ఆరు వేలు పెంచారు. అలాగే నిరుద్యోగులు డిఎస్సి, మెగా డిఎస్సి అంటే టీచర్ పోస్టులు ఎన్నో సంవత్సరాల నుంచి పెట్టకుండా గవర్నమెంట్ కూడా వెనకడుగేస్తున్న పరిస్థితిలో మెగా డిఎస్సి కూడా నోటిఫికేషన్ కూడా విడుదల చేసి విడుదల చేసిన పరిస్థితి ఉంది. అలాగే మొన్న అన్న క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ పెట్టి ఈ ఏరియా ఊరు పల్లెల్లో నుంచి వచ్చేవాళ్ళు కానీ చాలా మంది పేదలు గవర్నమెంట్ ఆఫీసులకు తిరుగుతూ ఉన్న పరిస్థితిలో వాళ్ళకి అందుబాటులో మన ఈ సచివాలయం ముందు ఉంది, అక్కడే పెట్టారు మన ఎంఆర్ ఆఫీస్ పక్కనే.
ఆఫీసులో పెట్టారు. ఎంఆర్ఓ పక్కనే మన సచివాలయం ఉంది, అక్కడే అన్న క్యాంటీన్ వంద రోజులు అన్న క్యాంటీన్. మళ్ళీ అదే చేస్తుంటే దగ్గర ఉన్న ఆఫీసులు ఎక్కువ ఉంటాయి. ఐదు రూపాయలు పెట్టిన పరిస్థితి ఉంది. మంచి భోజనం, మధ్యాహ్నం పూట మంచి భోజనం, ఉదయాన్నే టిఫిన్ కానీ సాయంకాలం కానీ టిఫిన్ కానీ పెట్టి వాళ్ళకి ఇబ్బంది లే లేకుండా ఆయన చెప్పిన మాటని ఈరోజు నిలబెట్టుకున్న వంద రోజులు అయిన దాంట్లో నిలబెట్టుకున్న పరిస్థితి ఉంది. అలాగే విజయవాడలో విపరీతం వరదలు వచ్చి ఎప్పుడు లేదు, వంద సంవత్సరాల్లో వరదలు వచ్చి మొత్తం కొట్టుకునే పరిస్థితి ఉంది. ఇంకెవరైతే ఇంట్లో బయటకు వచ్చే పరిస్థితి, మేము కౌన్సిలర్స్ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. అటువంటిది ఒక సీఎంగా ఉండి ఆ రోజు నైటే వచ్చి అర్ధరాత్రి కూడా తుఫాన్లో వరదలు వస్తున్నా కూడా దాంట్లో పడవేసుకుని తిరిగి అందరికి భరోసా ఇచ్చి అందరు అన్ని ఉద్యోగ ఉద్యోగస్తులను కూడా ముందరకు ఉసుగొలిపి గట్టిగా ఫైట్ చేసి పది రోజులు కూడా నేను అంతా విజయవాడ కుదిరిపోయేదాకా నేను బయటకు పోనని చెప్పి పది రోజులు కూడా ఒక తన బస్సులోనే కొనుక్కు నిద్రించి నిద్రాహారాలు లేకుండా కూడా ఒక లైన్లో పెట్టేసి ఇబ్బంది లేకుండా మళ్ళీ వాళ్ళ ఇంటికి పోవడం.
వంద రోజులు చంద్రబాబు నాయుడు సీఎం అవ్వగానే ప్రతి ఒక్కరికి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే వికలాంగుల గురించి. ఎందుకంటే ఒకేసారి మూడు వేల నుంచి ఐదు వేల నుంచి ఆరు వేలు అట్లాగా పెంచడం కానీ ఇది చంద్రబాబు నాయుడికే చెందుతుంది. ఈ వరద బాధితులు కూడా పది రోజులు బస్సులోనే ప్రయాణం చేస్తూ నిద్ర నిర్మాణం ఏం లేకుండా ఆహారం లేకుండా ఆయన కష్టపడిన విధానాలు చూస్తుంటే ఇటువంటి సీఎం మళ్ళీ మనకు దొరకడు. ఎందుకంటే ఆయన ఒక కుర్రోడు కూడా కాదు, వయసులో చాలా పెద్దోడు, అయినా అంత యాక్టివ్గా తిరుగుతున్నాడు అంటే ఒకసారి బాగా ఆలోచించండి. పొదుపురు గురుకులు కానీ వాళ్ళకి కూడా మంచి చేస్తానని చెప్పి చెప్తున్నాడు. రేపు దీపావళికి మూడు సిలిండర్లు అవి కూడా ఇంటింటికి ఒక్కొక్క సిలిండర్ ఇస్తారు. మళ్ళీ ఇంటింటికి కుళాయి కూడా వేయించే ప్లానింగ్లో ఉన్నాడు. కరెంట్లో ఎన్ని రోడ్లు అన్నీ మీరు బాగా ఆలోచించండి. ఇంకోసారి ఇంకోటి ఏంటంటే వీళ్ళు తిరుమల లడ్డులు కూడా మరి కల్తీ చేసే విధానాల్లో ఉన్నారు వాళ్ళు. ఎంత దరిద్రం అంటే అది హిందువులకి మనకి ఎంత పాపం చుట్టుకుంటుంది వాళ్ళు చేసేది. ఇట్లాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇది మంచి ప్రభుత్వం అనేది ఏంటంటే ఫస్ట్ మన చాలా మంది అనుకుంటారు టీడీపీ వాళ్ళు అనుకుంటారు మనమే గెలిపించుకోవాలి. ఈ గవర్నమెంట్ తీసుకురావడానికి కారణం ఎవరంటే మేము కాదు, కార్యకర్తలు, లీడర్లు కాదు, ప్రజలే. ఎందుకంటే వాళ్ళే గెలిపించి వచ్చింది, వాళ్ళే గవర్నమెంట్ కూడా తీసుకుంటారు. ఐదు సంవత్సరాలు చేశారు జగన్ని, అని ఏ మార్పు లేదు. చెప్పి టీడీపీ తీసుకొచ్చింది మళ్ళీ కూడా ప్రజలే అంటున్నారు, మనం ఏం మనం మేమేం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ హండ్రెడ్ డేస్ అయిన తర్వాత ఫస్ట్ చాలా మంది చదువుకున్న పిల్లగాళ్ళకి ఫస్ట్ డిఎస్సి వదిలాడు, ఫస్ట్ దాని మీద సంతకం పెట్టాడు. నెక్స్ట్ అంటే దగ్గర దగ్గర పదివేల ఉద్యోగాలు అక్కడే వస్తున్నాయి ఒకటి. రెండోది అంటే అన్నా క్యాంటీన్. చాలా మంది పేద పేదలు కాదు, నేను కూడా పోయి తింటున్నాను, అందరూ తింటున్నాం, బాగానే ఉంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ పొద్దున్న టిఫిన్ కూడా చాలా మంది అక్కడికి వెళ్ళి తీసుకున్నాను కూడా, బాగానే ఉంది, ఏ ఇబ్బంది లేదు, తినచ్చు కూడా బాగానే ఉంది. ఇంకోటి మూడు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఈ ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత చాలా వాళ్ళకి ఒకే తేదీ జీతాలు పడుతున్నాయి, ఒకే తేదీ పెన్షన్ కూడా వస్తుంది, ఒకే తేదీ జీతం వస్తుంది, ఒకే పెన్షన్స్ అన్నీ వస్తున్నాయి. అదొకటి. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ మనం మనం చేయాల్సిందంటే నెక్స్ట్ మంత్ నుంచి కూడా పెన్షన్స్ ఎవరెవరు కావాలో, ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకు కూడా అప్లై చేసుకోమని కూడా ఉన్నాయి. గ్యాస్ సిలిండర్స్ అన్న చెప్పినట్టు అక్టోబర్ దీపావళి నుంచి వస్తుంది. పెన్షన్స్ ఎవరైనా కొత్తవి కానీ అప్లై చేసుకోవాలంటే కూడా చేసుకోండి. వాళ్ళు ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా మనం చేయిద్దాం. మీకు ఇంకోటి ఏంటంటే అధికారులు కూడా బాగానే మీతో ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా చెప్పుకోవచ్చు, మాకని చెప్పొచ్చు, వాళ్ళకని చెప్పొచ్చు, వాళ్ళే చేస్తారు, ఏ ఇబ్బంది లేదు, వాళ్ళు అందరితో బాగానే ఉన్నారు.